ఈ కథలో మరపు కథ ఎలాంటిదంటే ఒక నక్క ఉండేది ఒక నక్కై ఉండేది మనం ఈ నక్క ఉండేది ఏమి చెప్తున్న నక్క కనుగా కళ్యాణం వచ్చినాదట నక్కకు కళ్యాణం వస్తే అయ్యో నా బిడ్డకు పెళ్లి చేయాలనే నక్క అయ్యగారి దగ్గరికి పోలేదు మరి బ్రాహ్మణుల అడగలేదట ఆ నక్కగానైనా అనంతముని అది చేసి నా పెళ్లియాలని అక్క పోతుంటే లక్ష్మీదేవి వచ్చిందా లక్ష్మ నువ్వు అడ్డుకోంగా నా బిడ్డ పెళ్లి చేయాలని మరి వచ్చారు దైద్యము దేవతీ దరిద్రపురాల నువ్వు అడ్డంగా నా బిడ్డ పెళ్లి చేయనున్నారు ఎందరెందరూ మహా సత్యవంతులు ఈ దారి ఎదురుగా వస్తే వాళ్ళు నచ్చలేదు నక్క ఆఖరికి అగ్నిదేవుడు అనే కాష్టములో ఒక ఆయన్ని కాలబెడుతుంటే ఆ దారి కట్టుకొనిపోవగా అగ్ని కడ్డి కాని వచ్చింది అబ్బా ముఖ్యమంత్రి అగ్గి అంటే అందరికి సమాధానం పేదోని ఇంట్లో అగ్ని ఉంటది ఇంట్లో అగ్ని ఉంటది ఈ దేవుడు సత్యవంతులని తన బిడ్డ పెళ్లి చేసినట్టు నక్క ఓ అగ్ని దేవుడా ఎలాంటి నీతి ఉన్నాదో తెలుసినా పేదవారింటలో అగ్ని ఉంటాది చెట్టుకు అగ్గే గుట్టకు అగ్గే బండికి అగ్గే తేలికైన అగ్ని ఉంటాది అదే లక్ష్మి అందరి ఉంటదా ఉన్నది ఉన్నది ఏదో ఒకరింట్లో ఉంటాది అదే దారిద్రు ఉంటారా ఉండదు ఏదో ఒకరింట్లో ఉంటది అని చెప్పి అప్పుడు మనకి నచ్చ నచ్చింది అగ్నినే నేను నచ్చినా అగ్నినే అని రెండు మంటలతో ఆకాశానికి తిరిత మనకి కష్టం పెట్టి కష్టం మీద మనకి

అంగిలో నేను పని చేస్తున్నాను కట్టుకున్న చీర కాలకూడదు నీవనిగా తొడుకున్న రముక కాలకూడదు కొల్లువనిగా కబరిపోకూడదు సత్యమంత్రురాలవు నేతి మంత్రురాలవైతే నీవే సత్య మంత్రాల నీతి మంత్రాలైతే కట్టుకున్న చీర కాలకుంటూ క్రులు అనేది కవిరిపోకుంటూ వచ్చిన రెండు ప్రాధములు కొట్టండి అప్పుడు నీ సత్యము నమ్ముకుంటారని అందరితో చెప్పి రాష్ట్రము చుట్టూ భార్య అస్తం పట్టుకొని మూడు సార్లు తింపాను ఎంత చెప్పినా నా భర్త నన్ను భార్యగా నమ్ముతలేదే ఈ అగ్నికైనా ఆవిరైపోతాను నేను అగ్నికైనా ఆవిరైపోతానని ఆ పార్వతి మూడు కొట్ట ముళ్ళు ఆరు కొట్ట అయ్యలు డెబ్బై ఆరు కొట్ట దేవస్థములు అంగలింగాలు చాలవంతులకు నమస్కరించి ఆ అగ్నిలో రెండు గర్భిణంతో ఉన్న అమ్మాయి ఆ అగ్నిలో ఇలా పడుతున్నారు

ఎప్పుడైతే ఆ కాష్టంలో పడ్డాదో పార్వతి దేవి అక్కడికి పార్వతికైనా తొమ్మిది ఒక్క నెలలు తొమ్మిదొక్క నెలలు పురిటి నొప్పులతో హల్లాపోతుండగా ఆ కాష్టంలో ఎప్పుడైతే పార్వతి పడ్డాదో తన సత్యవంతురాలు భక్తి పరుడాలు కాబట్టి ఆ అగ్నిదేవుడైన దేవుడైనా కూడా అటువంటి ఒక పార్వదేవికి కట్టుకున్న చీర కాలడం లేదు అటువంటి ఒక తలకున్న లేదు అటువంటి ఒక చూడడానికి బయట బయట చూడడానికి అగ్ని బగ ఆ అగ్ని దగ్గరికి వెళ్ళడానికి ఆ వేడికే ఎనికి ఎనికికి వెళ్ళిపోతున్నారు వెళ్లిపోయే సమయంలో అటువంటి అర్జ్నోలు పడ్డాది కదా పార్వతి దేవికి పార్వతి కుండ గాని కుండ ఆ కుండలో సల్లటి నీళ్ళు ఏ ప్రకారంగా ఉంటాదో అటువంటి కాష్టములు అంత సలదనం ఇస్తున్నదట అక్కడికి దేవికి తొమ్మిది ఒక నెల నిండుకున్నాయి కాబట్టి అటువంటి ఒక ప్రసన్న వేదన తోటి తల్లాడుతుండగా సక్కనైనా విటము ముట్టిన దైవ

అటువంటి పశుపాప జన్మించిన జన్మించిన పశుపాప ఏమనుకున్నది నా తల్లి సత్యమంతురాలు భక్తి పరురాలు ఆ రోజు వెనక నా తండ్రి వెళ్ళిన శివాశంకరుడు నన్ను విచ్చి మర్సిపో బాబు అని చెప్పగానే మరిసిపోయాడు అటువంటి ఓ తండ్రికి అనగానే అటువంటివి ఏమి గుర్తుకు లేకుండా సత్యమంత్రురాలైన నా కన్న తల్లి పార్వతదేవిని ఇటువంటి అగ్ని పరీక్షలు పెట్టి కొట్టరాని దెబ్బలు కొట్టి చిట్టరాని మాటలు అని ఇటువంటి అగ్ని గుణంలో పడవేశాడు తెలియని నా తండ్రికి ఇప్పటికైనా తెలుసుకోవాలని ఏడుస్తున్నారు అటువంటి వాళ్ళు బ్రహ్మదేవ కాలుతున్నారా కాని పూర్తి అవుతున్నది కానీ ఇప్పుడే కాష్టం విడిచి మనం వెళ్ళవద్దు అల్లబట్టు కదా ఇంకా దూరం కాలి భూతైపోయిరకు అని ఎప్పుడైతే వాళ్ళు ఉన్నారు ఆ కాటిలో ఉన్న పశుపాల ఏం చేస్తున్నారు కాటిలో ఉన్న పశుపాల పశుపాల పశుపాలు ఏము చేస్తున్నారు ఏము చేస్తున్నారు ఆ ఆార్వతి కడుపుల ఎప్పు దలిపించాను ఆ నా తన్నే శివయ్య వెళ్లిపోతున్నావా అని మా పోయే బాబుకు ఏమని చెప్పాలి మా బాబు ఇట్లయితే అలా అని పండుగ రెండు సార్లు కలిగినట్టుగా కాస్తం లో తమ్ముడు తల్లి